అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం స్వర్గపు మహిళా నాయకురాలు ఫాతిమా రజలనా గారి గురించి ఇన్షాల్లా తెలుసుకుందాం. ఫాతిమా రజలనా గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇంటికి దగ్గరలోనే ఉండేవారు. తరచుగా ఆయన్ను కలుసుకోవడానికి వస్తూ ఉండేవారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మరణానికి కొన్ని రోజుల ముందు ఫాతిమా ఆయనను కలుసుకోవడానికి వచ్చారు. అప్పుడు ఆయన ఆయిషా రజలహా ఇంట్లో ఉన్నారు. ఆయన తన గారాల కూతురుని దగ్గరకు పిలిచారు. ఆమె ఆయన పక్కనే కూర్చున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమె చెవిలో ఏదో అన్నారు. దానికి ఆమె ఏడవడం ప్రారంభించారు. కొద్దిసేపటి తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమె చెవిలో మళ్ళీ ఏదో అన్నారు. ఈసారి ఆమె ఆనందించారు. ఆయిషా రజలనా ఇదంతా చూశారు. ఫాతిమా ఒకే సమయంలో చింతించడం, సంతోషించడం చూసి ఆమె ఆశ్చర్యానికి లోనయ్యి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు అని ఆయిషా రజలన గారు ఫాతిమా రజలన గారిని అడిగారు. నా తండ్రి రహస్యాన్ని నేను తెలుపను అని ఫాతిమా రజలన గారు తెలియజేశారు. అయితే కొన్ని రోజుల తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పరమపదించారు. ఒకరోజు ఫాతిమా రజలన గారు ఆయిషా రజలన గారు కలిసి ఉండగా ఆయిషా రజలన గారు ఆ రోజు నీకు విషాదం సంతోషం కలిగించిన విషయం ఏమిటో చెప్పు అని ఫాతిమా గారిని అడిగారు. ఆ రోజు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన దాన్ని ఫాతిమా ఈరోజు చెప్పడానికి ఒప్పుకున్నారు. మొదట ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తాను త్వరలో చనిపోబోతున్నాను అని అన్నారు. అది ఫాతిమా రజలన్హాకు విషాదం కలిగించింది. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నా పరివారం నుండి నా దగ్గరకు వచ్చే వారిలో నీవే మొదటి దానివి, స్వర్గపు మహిళలకు నాయకురాలివి అని అన్నారు. అది ఆమెకు సంతోషం కలిగించింది. ఆయిషా రజలన్న గారి ఉల్లేఖనం ప్రకారం అబ్దుల్లా బిన్ అబ్బాస్ గారి ఉల్లేఖనం సత్యమని ధృవీకరించడం జరిగింది. అయితే ఆయన ఉల్లేఖనం ప్రకారం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వర్గంలో ఉన్నత హోదా పొందే నలుగురు మహిళల గురించి తెలియజేశారు. అందులో ఒకరు హజరత్ ఖదీజా రజలన్హా గారు. ఖదీజా బింతే ఖువైలిద్ అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మొదటి భార్య. ఇంకా రెండో వ్యక్తి వచ్చేసి హజరత్ ఫాతిమా బింతే మొహమ్మద్. ఈయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి కుమార్తె. మూడో మనిషి వచ్చేసి ఆసియా. ఈవిడ ఫిరౌన్ యొక్క భార్య. ఇక నాలుగో వ్యక్తి వచ్చేసి మరియం బింతే ఇమ్రాన్. ఈమె హజరత్ ఈసా అలైహిస్సలాం వారి తల్లి. అయితే రెండో తరానికి చెందిన ఒక జ్యేష్ఠ ముస్లిం వ్యక్తితో హజరత్ ఆయిషా రజలన గారు ఇలా అంటున్నారు: ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మహిళల్లో అందరికంటే ఎక్కువగా ఫాతిమాను, పురుషులలో అందరికంటే ఎక్కువగాను అబూబకర్ గారిని ప్రేమించేవారు అని తెలియజేస్తున్నారు. అయితే allah సుబ్హానాహు తఆలా మనందరికీ ఇలా ఎన్నో మంచి మంచి విషయాలను తెలుసుకోవడానికి ఇంకా అనేక అవకాశాలు కలిగించాలి అని దువా చేస్తూ ముగిస్తున్నాను.